సార్, ఇది 2018 మోడల్ ఇగ్నీస్ అండి.
18 model Ignis.
Ignis.
Price?
ఇది వచ్చి 3,70,000లో ఉంది sir. 2018 model sir.
So 18 model.
Alto sir, 2020 model.
20 model Alto. Price sir?
285లో ఉందండి.
285.
40,000 reading తిరిగింది.
So guys, 2,85,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. మోడల్ ఏమన్నారు sir?
2020 model sir.
So 20 model latest car, just ఒక 4 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే.
2016 model sir ఇది. i20 Asta petrol vehicle sir ఇది. 4,50,000లో ఉందండి ఇది.
4,50,000.
అవును సార్.
మోడల్?
2016 అండి.
చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఈవెన్ హైదరాబాద్తో కంపేర్ చేస్తే ఒక 40 నుంచి 50 వేలు ప్రైస్ డిఫరెన్స్ అయితే ఉంది. Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. Second hand car కొనాలని వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ చెప్పొచ్చు. ఎందుకంటే మన విజయవాడ కుశలవ హ్యుందాయ్ షోరూమ్ వాళ్ళు సెకండ్ హ్యాండ్ కార్స్ చాలా తక్కువ ధరలో సేల్ చేస్తున్నారు. ఇక్కడ మీకు 1.5 1,50,000 నుంచి 10 ల్యాక్స్ వరకు కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మనతో పాటు హ్యుందాయ్ టీం హర్ష గారు ఉన్నారు. హలో అండి.
Hi sir.
Hi. మన కుశలవ హ్యుందాయ్ షోరూంలో కొత్త కార్స్ కాకుండా సెకండ్ హ్యాండ్ కార్స్ ఉన్నాయని తెలిసింది.
అవునండి.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయండి?
స్టార్టింగ్ మా దగ్గర నుంచి ఇప్పుడు స్టార్ట్ 1,50,000 నుంచి 10 ల్యాక్స్ బడ్జెట్ వరకు ఉన్నాయి సార్.
అవునా?
యూజ్డ్ కార్స్ మొత్తం యూజ్డ్ కార్స్ ఉన్నాయి.
ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కార్ అనగానే చాలామందికి డౌట్ వస్తుంది.
అవును sir.
So సెకండ్ హ్యాండ్ కార్ కొంటే ఏమైనా రిపేర్ వస్తుందని.
అవును.
సో మీరు ఏమైనా వారంటీ ప్రొవైడ్ చేస్తారా?
సార్, పక్కా 100% వారంటీ ఇస్తాం సార్ మేము. ఏంటంటే మా దగ్గర 1 year warranty, 2 free service కూడా ప్రొవైడ్ చేస్తాం మేము.
అవునా?
అవును సార్.
సూపర్. చూసారా, మనకు 1 ఇయర్ మీరు కొత్త కారు కొంటే ఎలా అయితే వారంటీ వస్తుందో అదే విధంగా వీళ్ళు 1 ఇయర్ వారంటీ ఇస్తున్నారు. అదే కాకుండా వీళ్ళు 2 ఫ్రీ సర్వీస్ అయితే ఇస్తున్నారు. సో ఇంకా ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉంటాయి?
సార్, 1,50,000 బడ్జెట్ నుంచి 10 ల్యాక్స్ బడ్జెట్ వరకు ఉన్నాయి మన దగ్గర.
10 ల్యాక్ బడ్జెట్ వరకు.
10 ల్యాక్ బడ్జెట్ వరకు ఉన్నాయి.
ఓకే అండి. సార్?
సార్, ఇది వెన్యూ అండి. 2021 మోడల్ పెట్రోల్ ఇది. ఇది వచ్చి 7 ల్యాక్స్లో ఉందండి.
7 ల్యాక్సా?
అవునండి.
సో గాయస్, 7 ల్యాక్స్లో వస్తుంది. చాలా చాలా అంటే చాలా బాగుంది కారు, ఎక్కడ డ్యామేజ్ లేదు. సో 21 మోడల్ సార్ అది?
21 మోడల్.
సో 21 మోడల్ 7 ల్యాక్స్ అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. కార్
ఇది 2018 model sir. i20 Asta automatic. ఇది కేవలం 6 ల్యాక్స్లో వస్తుంది సార్.
ఆటోమేటిక్గా? సో గాయస్, ఆటోమేటిక్ కేవలం మనకు 6 లక్షల బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. 6 ల్యాక్ బడ్జెట్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. నెక్స్ట్ కార్ సార్
ఇది చూడండి.
చెప్పండి నెక్స్ట్.
ఇది Maruti Celerio sir.
Maruti Celerio 23 model.
23 model. 5,40,000లో ఉంది సార్ ఇది.
అవునా?
20,000 తిరిగింది రీడింగ్.
సో గాయస్, 20,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. So 5,40,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్.
ZXi top end model.
సో మోడల్ ఏదన్నా sir?
2023.
So 23 model, just ఒక 1.5 ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో కార్ ఎక్కడ డ్యామేజ్ లేదు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
సార్, ఇది 2018 మోడల్ ఇగ్నీస్ అండి.
18 model Ignis.
Ignis.
Price?
ఇది వచ్చి 3,70,000లో ఉంది సార్.
3,75,000, 3,70,000.
70,000. చాలా నీట్గా ఉంది చూడండి వెహికల్.
సో గాయస్ చూడండి, 3,70,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో మోడల్ ఏదన్నారు?
2018 model sir.
So 18 model 3,70,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఇంకేమైనా నెగోషియబుల్ ఉంటా ప్రైస్?
మేబీ తక్కువ ఒక 10,000 అలా ఉంటుంది సార్.
ఓకే, చెప్పండి next car.
Okay. Alto sir, 2020 model,
20 model Alto, price sir?
285లో ఉందండి.
285.
40,000 reading తిరిగింది.
So guys, 2,85,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. మోడల్ ఏమన్నారు sir?
2020 model sir.
So 20 model latest car, just ఒక 4 years old మాత్రమే.
2011 మోడల్ అండి, శాంట్రో.
11 మోడల్. ప్రైస్ అని 165.
165లో ఉంది సార్.
సో గాయస్, 2011 మోడల్ మనకు 1,60,000 వస్తుందంటే చాలా చాలా మంచి ప్రైజు.
హుండా ఎక్స్టర్ అండి ఇది 2023, 2020. దీని ప్రైస్ వచ్చి 8,70,000 ఉందండి సార్.
సో కొత్త కార్ ఎంత ప్రైస్?
కొత్త కారు అరౌండ్ 11 lakhs వరకు ఉందండి.
11 lakhs ఉంది. ఓకే. సో గాయస్, హోండా ఎక్స్టర్ ఇది 2023 మోడల్, జస్ట్ ఒక 2 years old మాత్రమే. సో ప్రైస్ ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో రేర్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సో లేటెస్ట్ కారు కావాలంటే ఇది తీసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఎస్ఎక్స్ ఇది టాప్ ఎండ్. చెప్పండి నెక్స్ట్ కార్.
సార్ ఇది హుండా i20 అండి. ఇది 2023. ఇది ప్రైస్ వచ్చేలాగా 8,50,000 ఉంది.
సో గాయస్, i20ది ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. 2023 మోడల్, జస్ట్ ఒక 2 years old మాత్రమే. AMT automatic ఇది. సో చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ డ్యామేజ్ ఉండదు కదా?
డ్యామేజ్ ఏమి ఉండదండి, నీట్గా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి అయితే ఎటువంటి డ్యామేజ్ లేకుండా నీట్గా ప్రొవైడ్ చేస్తున్నాము దీనికి.
అవునా? చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అన్న ఏదైనా వర్షన్ ఏది?
ఇది స్పోర్ట్స్ వర్షన్ అండి. ఇది i20 sports అండి.
So i20 sports right.
ఇది i20 sports version ఇది.
So guys, i20 sports ఇది.
సార్ ఇది మన దగ్గర అయితే 2023 మోడల్ గ్రాండ్ i10 Nios అండి. Asta top end model.
Price sir?
Price వచ్చి 8,20,000లో ఉంది సార్.
8,20,000.
అవును సార్.
So model sir?
ఇది 23 మోడల్ అండి, టాప్ ఎండ్ మోడల్.
అవునా? ఇంత ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది సార్?
నెగోషియబుల్ కాదు sir, final price almost. New car వచ్చి మీకు 10 lakhs దాకా ఉంది సార్.
10 lakhs ఉందా?
అవును సార్.
సో గాయస్, జస్ట్ ఒక 2 years old మాత్రమే. సో కార్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే.
2 years old, 6,000 తిరిగిందండి.
అవునా?
అవును సార్.
ఓకే, చెప్పండి నెక్స్ట్ కార్ సార్.
ఇది క్రెటా 2018 మోడల్ సార్. ఇది వచ్చేటప్పుడు 9 lakhsలో ఉందండి.
9 lakhs?
9 lakhsలో ఉంది.
ఎంత ప్రైస్ వస్తుంది సార్ మ్యాక్సిమం ప్రైస్?
ఓ 10-20 వేలు ఉంటుంది సార్. ఇది 2023 మోడల్ అండి, N line top end model. ఇది వచ్చి 11,50,000లో ఉంది సార్. ఇది రీడింగ్ వచ్చి 2,000 తిరిగిందండి ఇది.
ఓకే, అంతేనా?
అంతే sir.
Okay, next car.
Next ఇది వెన్యూ అండి, టాప్ ఎండ్ మోడల్. ఇది వచ్చి 11,50,000లో ఉందండి. 2023 టాప్ ఎండ్ మోడల్ ఇది, top end sir.
23 top end. So new car ఎంత ప్రైస్?
న్యూ కార్ వచ్చి 16,50,000 ఉంది సార్.
16 lakhs ఉంది. సో గాయస్, ఒక 3-4 lakhs difference ఉంది ప్రైస్ డిఫరెన్స్.
తిరిగింది కూడా 15,000 రీడింగ్.
అంతేనా? చెప్పండి నెక్స్ట్ కార్.
సార్ ఎకోస్పోర్ట్ అండి, 2017 మోడల్ సార్ ఇది.
17 మోడల్, ప్రైస్ అండి?
5,80,000లో ఉంది సార్ ఇది.
సో గాయస్, 5,80,000లో వస్తుంది, 17 మోడల్. సార్ మాన్యువల్ ఆటోమేటికా?
మాన్యువల్ సార్ ఇది.
మాన్యువల్. ఓకే, ఎలా ఉంది sir car condition?
Government employee వాడింది సార్ ఇది వెహికల్ కూడా.
అవునా?
2016 మోడల్ సార్ ఇది. i20 Asta petrol vehicle sir ఇది. 4,50,000లో ఉందండి ఇది.
4,50,000 మోడల్.
అవును సార్. 2016 అండి.
సో గాయస్, 2016 మోడల్, చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఈవెన్ హైదరాబాద్తో కంపేర్ చేస్తే ఒక 40 నుంచి 50 వేలు ప్రైస్ డిఫరెన్స్ అయితే ఉంది. సో కార్ ఏం డ్యామేజ్ ఉంటుంది కానీ?
ఏం లేదు సార్, చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప మేజర్గా అయితే ఏం లేదండి.
అవునా? Next car.
ఇది 2018 model.
18 model.
Brezza automatic sir ఇది.
బ్రీజా ఆటోమేటిక్గా.
డీజిల్లో ఆటోమేటిక్ సార్ ఇది.
So guys, diesel automatic, 18 model, 2018 model. So price అండి?
7,50,000లో ఉంది సార్.
7,50,000. So guys, 7,50,000 Brezza అంటే చాలా చాలా మంచి ప్రైస్. 18 మోడల్.
ZDI అండి, అందులో టాప్ ఎండ్ మోడల్.
టాప్ ఎండా?
ZDI.
Petrol diesel అండి?
Diesel sir.
So diesel వెహికలా? So guys చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఏ మోడల్?
ఇది i10 neo sir. ఇది 2023 మోడల్. ఇది జస్ట్ 6,000 తిరిగింది సార్ ఇది వెహికల్. ఇది మీకు కొత్త కార్ అయితే మీకు 11 ల్యాక్స్ ఉంది సార్. ఇప్పుడు మన దగ్గర ప్రైస్ అయితే 8.5లోనే ఉంది సార్ ఇది.
ఓకే, 8.5.
అవును సార్, నేను చెప్పిన రేటు ఫైనల్ కాదు సార్, మీకు నెగోషియబుల్ కూడా ఉంది.
సో గైస్
సార్ ఇది సియాజ్ అండి. ఇది 2017-16 మోడల్ సార్ ఇది.
60 మోడల్. సో ప్రైస్ అండి?
సార్ 5 ల్యాక్స్లో ఉంది సార్ ఇది.
5 ల్యాక్సా?
అవును సార్, డీజిల్ వెహికల్, 91,000 తిరిగింది.
ఓకే, సో గైస్ 5 lakh బడ్జెట్లో వస్తుంది. మోడల్ ఏదైనా?
2016 సార్.
సో 2016 మోడల్, 5 ల్యాక్స్ అంటే పర్లేదు. సో బాగానే ఉంది కార్, ఎక్కడ డ్యామేజ్ అనిపించడానికి. ఈ వెహికల్సే కాకుండా ఇంకా చాలా వీళ్ళ దగ్గర చాలా కార్స్ ఉన్నాయి. మోర్ దెన్ ఒక 30 కార్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. అన్నీ చెప్పాలంటే మనకు వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి కొన్ని కార్స్ మాత్రమే కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఇంకా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. విజయవాడలోని కుశలవ షోరూంలో విజిట్ అవ్వండి. వీళ్ళు కార్స్పై ఒక 1 ఇయర్ పాటు వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.